అందరికీ నమస్కారమండి. 2026 జనవరి 14వ తేదీన తెలుగు రాష్ట్రాల్లో అటు ఆధ్యాత్మికంగా ఇటు సాంప్రదాయపరంగా చాలా విశిష్టమైన రోజు. ఈ రోజు భోగి పండుగ మరియు పుత్రదా ఏకాదశి రెండూ కలిసి రావడం విశేషం. రేపే మనకి భోగి పండుగ, భోగ భాగ్యాలు తీసుకొచ్చే పండుగ. ఇంట్లో పొరపాటున కూడా ఈ కూర వండినా తిన్నా సంవత్సరమంతా కూడా కష్టాలే పడతారు, చేతిలో చిల్లి గవ్వలేక అప్పుల పాలైపోతారు, 7 జన్మల దరిద్రమనేది పట్టిపీడిస్తుంది. చాలామంది కూడా పండుగ అంటే నాన్ వెజ్ ఒక్కటే తినకూడదు అని చెప్పి అనుకుంటారు. కానీ నాన్ వెజ్తో పాటుగా కొన్ని రకాలైన కూరలలో కూడా, అంటే శాకాహారంలో కూడా తినకూడనటువంటి పదార్థాలు, కొన్ని కూరగాయలు అనేవి ఉన్నాయని చెప్పి మన పెద్దలు శాస్త్రాల ప్రకారమైతే వివరించడం జరిగింది. కాబట్టి ఇంట్లో ఆడవాళ్లు తెలుసో తెలియకో ఈ కూర వండినా తిన్నా చేతిలో చిల్లిగవ్వలేక అష్టకష్టాల పాలైపోతారు, పైగా అప్పుల పాలైపోతారు అని చెప్పి మన పండితులు చెబుతున్నారు. ఇప్పుడు ఈ వీడియోలో అసలు భోగి రోజు పాటించవలసిన నియమాలేంటి, పూజ ఏ విధంగా చేసుకోవాలి, అంతేకాకుండా భోగి రోజు తప్పకుండా చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులేంటి, ఇవన్నీ కూడా వివరంగా వివరించడమైతే జరిగింది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూసే ప్రయత్నమైతే చెయ్యండి. అప్పుడే మీకు పూర్తి వివరాలనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈ video చూసే ముందు ఓం నమఃశివాయ అని చెప్పి కమెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి ఈ video అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. తెలుగు ప్రజల్లో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగలలో సంక్రాంతి పండుగ అనేది చాలా ముఖ్యమైనది, అలాగే ప్రధానమైనది కూడా. ముచ్చటగా 3 రోజుల పాటు జరుపుకునే ఈ సంబరాల్లో మొదటి రోజున మనం భోగి పండుగగా పిలుస్తాము. దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యే ముందు వచ్చే ఈ భోగి పండుగ మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక. అయితే ఉత్తరాయణం ప్రారంభమయ్యే ముందు రోజు చలి విపరీతంగా ఉంటుంది కాబట్టి ఆ చలిని తట్టుకునేందుకు భగభగమండే చలిమంటలు వేయడం వల్ల దీనికి భోగి అని పేరు వచ్చినట్లు మన పెద్దలు అయితే చెబుతారు. ఈ భోగి పండుగ రోజుతోనే ధనుర్మాసమనేది పూర్తవుతుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం పుష్యమాస శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని పుత్రదా ఏకాదశి అంటారు. పేరుకు తగ్గట్టుగానే సంతానం లేని దంపతులు ఈ రోజున ఉపవాసముండి శ్రీ మహావిష్ణువును భక్తితో పూజిస్తే సంతానం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, ఉపవాసం ఉండటం వల్ల మీకున్న పాపాలు తొలగి మీకు పుణ్యం లభిస్తుంది.
సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు ఇల్లంతా కూడా ఒక కొత్త శోభ అనేది వస్తుంది. ఇంటి ముందు ముగ్గులు, భోగి మంటలు, పిండి వంటలు, కోడి పందాలు, హరిదాసు కీర్తనలు, గంగిరెద్దుల ఆటలతోటి మన యొక్క తెలుగు రాష్ట్రాలలో ఒక సందడి అనేది నెలకొంటుంది. 3 రోజుల పాటు కోలాహలంగా జరిగే ఈ సంక్రాంతి వేడుకల్లో భాగంగా మొదటి రోజు భోగి పండుగను నిర్వహిస్తారు.
భోగిమంటలు వేయడంతోనే సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్ అనేవి మొదలవుతాయి. భోగిమంట అంటే సామాన్యమైంది కాదు, అది అగ్నిహోత్రం లాంటిది. పూజను సామాన్యుడు ముంగిట తెచ్చేదే ఈ యొక్క భోగి పండుగ. ఈ భోగిమంటలు ఎంతో పవిత్రమైనవి. అందుకే శాస్త్రం తెలిసిన పెద్దవాళ్లు భోగిమంటలు చల్లారిపోయాక ఆ భస్మాన్ని తీసి పిల్లలకు నుదుటిమీద నామం తీస్తారు. ఎందుకంటే భోగిమంట హోమంతో సమానంగా భావిస్తారు మన పండితులు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ భోగిమంట వేయడం మాత్రం మానుకోకూడదు. పెద్దగా కాకపోయినా కానీ ఎవరి స్తోమతకి తగ్గట్లుగా వారు చిన్నగానైనా కానీ ఇంటి ముందు భోగిమంటను తప్పకుండా వెయ్యాలి. అలా వెయ్యడం శుభప్రదంగా చెప్పబడుతుంది. కాబట్టి భోగిమంట యొక్క విశేషమంటే మన ఇంట్లో పాత సామాన్లు, మనకి పనికిరాని వస్తువులు, ఈ యొక్క సంక్రాంతి పండుగ అంటే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని అన్నింటినీ కూడా బయటపడేసి పనికిరానివి వీటన్నింటినీ కూడా భోగిమంటల్లో వేసుకుంటూ ఉంటారు. అలాగే ఈ భోగి రోజున మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటి అంటే కనుక బయట వాకిలంతా కూడా చక్కగా కడుక్కొని మంచిగా ముగ్గు పెట్టుకుని మంచిగా ఆ ముగ్గులలో రంగులు దిద్దుకొని అందంగా మీ ఇంటి వాకిలినైతే అలంకరించుకోండి. చాలామంది కూడా భోగి కుండల ముగ్గులతోటి వారి యొక్క వాకిళ్లను ఒక పండుగ వాతావరణంతోటి నిండిపోయేటట్లుగా చక్కగా అందంగా అలంకరించుకుంటారు. ఇలా రంగులు వేయలేకపోయినా కానీ పసుపు కుంకుమ వేసి అయినా కానీ చక్కగా మీ ఇంటి వాకిలిని ఒక లక్ష్మీ కల ఉట్టిపడే విధంగా అయితే చేసుకోండి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం మెయిన్ గేట్ ఏదైతే ఉంటుందో ఆ మెయిన్ గేట్కి మామిడి తోరణాలు కట్టుకోవడం కానీ బంతిపూల తోరణాలు కట్టుకోవడం కానీ చేసుకోండి. అలాగే ఉదయాన్నే చక్కగా మీరు భోగిమంట వేసుకున్న తర్వాత ఆ యొక్క భోగిమంటలలో కాల్చుకున్న నీటితోటి ఆ యొక్క ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం చేయాలి అని గుర్తుంచుకోండి. ఈ విధంగా తలస్నానం చేసిన తర్వాత ఈరోజు మన యొక్క శాస్త్రం ప్రకారం ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకోవాలి. ఎవరి స్తోమతకి తగ్గట్లుగా వారు పూజ చేసుకుని మంచిగా దేవుని చిత్రపటాలను చక్కగా నీట్గా ముందు రోజే క్లీన్ చేసుకుని గంధము కుంకుమలతోటి అలంకరించుకుని మీకు ఏవైతే పూలు అందుబాటులో ఉన్నాయో అందుబాటులో ఉన్న పూలతోటి చక్కగా అలంకరించుకుని ఇంటిల్లిపాది కూడా పూజలో పాల్గొని ఇల్లంతా కూడా ఈరోజు ధూపాన్ని వేసుకుని చక్కగా పూజనైతే పూర్తి చేసుకోవాలి. ఈరోజు మీరు పండ్లు మీరు నైవేద్యంగా సమర్పించుకున్న ముఖ్యంగా ఈరోజు మన యొక్క శాస్త్రాల ప్రకారం ఇంట్లో పెసరపప్పు వేసి లేదంటే పెసలు వేసి పులగాన్ని వండుకోవాలి అని చెప్పి మనకి వెనకట్నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం. ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా పులగమన్నం వండుకొని తినాలి. కొంతమంది రకరకాలుగా పులగాన్ని చేస్తూ ఉంటారు. పెసలు వేసి అన్నంలో ఉడకపెట్టుకొని వేరే కూర అంటే మనం తినాల్సిన కూర ఏదైతే ఉందో ఆ కూర పక్కన పెట్టేసుకుని ఆ అన్నాన్ని తిని దాన్నే పులగమని చెప్పి అంటారు.
కొంతమంది ఈ యొక్క సంక్రాంతి పండుగకు ప్రతి ఒక్కరూ కూడా భోగి రోజున ఇంట్లో బాండీ పెట్టి వంట చెయ్యాలి అని చెప్పి మన పెద్దలు చెప్తారు. కాబట్టి ఈ యొక్క భోగి రోజు చాలామంది కూడా బాండీ పెట్టుకుని చక్కలు, చక్కరాలు, అరిసెలు, ఇంకా రకరకాల పిండి వంటల్లో చాలా రకాలుంటాయి కదా, ఇలా రకరకాల వంటలైతే వండుకుంటూ ఉంటారు. చక్కగా వేరే ఊళ్ళల్లో ఉండేవారు వారి యొక్క పల్లెటూర్లకు చేరుకుంటారు. పిల్లలు అమ్మమ్మ వాళ్ళింటికి, నానమ్మ వాళ్ళింటికి వెళ్తారు. ఆడపిల్లలు పుట్టింటికి వస్తారు. ఇలా ఒక రకమైన పండుగ వాతావరణం, ఒక రకమైన సంతోషకరమైన వాతావరణం అనేది ఈ 3 రోజులు కూడా ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది. కాబట్టి ఈ 3 రోజుల్లో మీ యొక్క సంతోషం అలాగే నిలిచిపోవాలి, జీవితాంతం ఆనందంగా ఉండాలి అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు చేదు పదార్థం అనేది తినకూడదు. అందులో మనకి చేదు అనంగానే గుర్తొచ్చేది కాకరకాయ. కాబట్టి కాకరకాయ అనేది ఎట్టి పరిస్థితులలో కూడా ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. అలాగే తర్వాత వచ్చేసి ములక్కాయ. ఈ యొక్క ములక్కాయ అనేది ఎట్టి పరిస్థితులలో కూడా ఈరోజు ఇంటికి తెచ్చుకోవటం కానీ, వండుకోవటం కానీ, తినడం కానీ చేయకూడదు. దీనివల్ల అనేక రకాలైన గ్రహదోషాలు వచ్చి పడతాయని చెప్పి మన యొక్క శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ములక్కాయ అనేది ఏ రూపంలో కూడా తినకూడదు. అంటే కొంతమంది సాంబారు, ఇంకా కొంతమంది వచ్చేసి ఒట్టి ములక్కాయ టమాటా వేసి మసాలా కూర, ఉల్లిపాయ ములక్కాయ మసాలా కూర, ఇలా రకరకాలు వండుకుంటారు. ములక్కాయ ఆరోగ్యానికి మంచిదే, కానీ ఈ రోజు మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా తినకూడదు. తరువాత అన్నింటికంటే కూడా ముఖ్యమైనది గుమ్మడికాయ. ఈ యొక్క భోగి పండుగ రోజు గుమ్మడికాయ తినడం నిషిద్ధం. గుమ్మడికాయలో మనకి బాడీకి కావలసిన అనేక రకాలైన విటమిన్సు, మినరల్సు ఉన్నప్పటికీ కూడాను గుమ్మడికాయ అనేది ఎట్టి పరిస్థితులలో కూడా ఈరోజు ఇంటికి తెచ్చుకోవటం, వండుకోవటం, తినడం వంటివి చేయకూడదు. గుమ్మడికాయ స్వీట్ రూపంలోనో, పులుసు రూపంలోనో ఇలా రకరకాలుగా వండుకుంటారు కదా, కానీ ఈరోజు మాత్రం నిషిద్ధం. తరువాత వచ్చేసి బూడిద గుమ్మడికాయ. అంటే దిష్టికి కట్టుకుంటాం కదండి, బూడిద గుమ్మడికాయ ఇప్పుడు వెయిట్ లాస్కి అంటే బరువు తగ్గటానికని చెప్పి ఇంకా రకరకాల ఆరోగ్య ప్రయోజనాల కోసం, ఒంట్లో వేడిని తగ్గించుకోవడం కోసం బూడిద గుమ్మడికాయని వాడుతూ ఉంటారు. ఇలా బూడిద గుమ్మడికాయ అనేది ఎట్టి పరిస్థితులలో కూడా ఈరోజు మన యొక్క శరీరంలోకి పోయే పదార్థంగా దీనిని వాడకూడదు. కావాలంటే ఇంటికి తెచ్చుకోవచ్చు, గుర్తుంచుకోండి. ఈరోజు తెచ్చుకొని రేపు దీన్ని పూజలో పెట్టుకుని, అంటే సంక్రాంతి పండుగ రోజు పూజలో పెట్టుకుని చక్కగా దీనికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటికి దిష్టిగా సంక్రాంతి పండుగ రోజు ఈ యొక్క గుమ్మడికాయని కట్టుకుంటే చాలా మంచిది. మనకి ముఖ్యంగా సంక్రాంతి పండుగ రోజు గుమ్మడికాయ కట్టుకోవాలా అని చెప్పి సందేహం చాలామందికి ఉంటుంది. కానీ సంక్రాంతి పండుగ రోజు గుమ్మడికాయ కట్టుకోవాలి.
ఇక తర్వాత తినకూడని కూరలలో వచ్చేసి క్యాబేజీ. క్యాబేజీ కూడా ఈ యొక్క భోగి పండుగ రోజు ఎట్టి పరిస్థితులలో
ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. తర్వాతొచ్చేసి దుంపకూరలు, అంటే చిలకడ దుంప కానీ, చామదుంప కానీ, బంగాళదుంప కానీ ఈరోజు ఎట్టి పరిస్థితిలో కూడా ఇంటికి తెచ్చుకోవడం కానీ, వండుకోవడం కానీ, తినడం కానీ చేయకూడదు. ఈ యొక్క దుంప కారణంగా అనేక రకాలైన అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. చాలామంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడేవాళ్లు, ఒళ్ళు నొప్పులతో బాధపడేవాళ్లు తినకూడదు. అలాగే విడివాళ్లు కూడా ఈ యొక్క భోగి రోజు తినకూడదు. ఇక తర్వాతొచ్చేసి తోటకూర. సింపుల్గా ఆకుకూర మంచిదే, తోటకూరలో అనేక రకాలైన ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. కానీ ఈ ఒక్కరోజు మాత్రం తోటకూర అనేది ఎట్టి పరిస్థితులలో ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. ఆ తర్వాతొచ్చేసి నువ్వులు. ఈ యొక్క నువ్వులనేవి భోగి రోజు ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు. అంటే ఏ రూపంలో తినకూడదంటే కొంతమంది చట్నీల్లో వేస్తారు, నువ్వుల లడ్డులు చేస్తారు. ఇక ఈ నువ్వులతోటి చేసే పదార్థాలు వేరే నువ్వులు కొబ్బరి కలిపి ఉండల్లాగా బెల్లం వేసి చిమ్మిరిలాగా తొక్కుకొని వండుకుంటారు. నువ్వులనేవి తినకూడదు. ఇక తర్వాతొచ్చేసి బీరకాయ. అది నీతిబీరకాయ కానీ నార్మల్ బీరకాయ అయినా కానీ తినకూడదు. బీరకాయలో మనకి వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది. కానీ ఈ భోగి రోజు మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా ఈ యొక్క బీరకాయని వండుకోకూడదు, తినకూడదు. ఇక తర్వాతొచ్చేటప్పటికి పుట్టగొడుగులు. ఈ యొక్క పుట్టగొడుగులనేవి నాన్ వెజ్తో సమానంగా బలాన్నిస్తాయి, ప్రోటీన్ ఉంటుంది అని చెప్పి మనకిప్పుడు బయట హైబ్రిడ్ పుట్టగొడుగులు కూడా దొరుకుతున్నాయి. కాబట్టి పుట్టగొడుగులనేవి ఎట్టి పరిస్థితులలో కూడా ఈరోజు ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. తర్వాతొచ్చేసి చిక్కుడుకాయ. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ గోరు చిక్కుడుకాయ అయినా కానీ, లేదంటే గనక పీచు చిక్కుడుకాయ అయినా కానివ్వండి, మనకి ఈరోజు చిక్కుడుకాయ తినడం వల్ల చిక్కులొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చిక్కులంటే కష్టాలొచ్చే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా ఈ యొక్క భోగి రోజు చిక్కుడుకాయ అనేది వండుకోకూడదు, తినకూడదు. అలాగే తర్వాతొచ్చేసి పొట్లకాయ. పొట్లకాయ కూడా ఈరోజు ఎక్కువగా భోగి అంటే సంక్రాంతి అంటే మనం శివుణ్ణి ఎక్కువగా పూజించుకుంటూ ఉంటాం. చాలామందికి ఈ విషయం కూడా తెలియదు. నార్మల్గా అందరి దేవుళ్ళకి పూజిస్తాము అని చెప్పి పూజిస్తాం, కానీ శివుణ్ణి ప్రత్యేకంగా పూజించుకుంటాము. ఈ యొక్క భోగి రోజు పొట్లకాయ కానీ సొరకాయ కానీ ఈ యొక్క శివుడి పూజ చేసేవాళ్ళెవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా తినకూడదు. అంతేకాకుండా ఇంటికి కొని తెచ్చుకోకూడదు, వాటిని కట్ చేయకూడదు. అలాగే పచ్చళ్ల రూపంలో కానీ సాంబార్ రూపంలో కానీ ఈరోజు ఎట్టి పరిస్థితులలో వాడకూడదు. తర్వాత అన్నింటికంటే ముఖ్యంగా నాన్ వెజ్.
ఈ యొక్క భోగి మనకి భోగ భాగ్యాలను తీసుకొచ్చే పండుగ. మనం చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోసుకుని వాళ్ల యొక్క ఆరోగ్యమనేది మెరుగ్గా ఉండాలి అని చెప్పి ఎంతో ఇదిగా పెద్దలు ఆశీర్వదించే పండుగ. ఈ రోజున పవిత్రమైన రోజు, దీన్ని అపవిత్రం చేయకూడదు. కాబట్టి నాన్ వెజ్ అనేది ఈ రోజు ఎట్టి పరిస్థితులలో కూడా ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. మనకి ఈ యొక్క సంక్రాంతి పండగలలో నాన్ వెజ్ కంటూ ఒక రోజుంది, అదే కనుమ రోజు. కానీ ఈ యొక్క సంక్రాంతి రోజు కానీ, భోగి రోజు కానీ, చేపలు కానీ, ఫిష్ కానీ, మటన్ కానీ, రొయ్యలు కానీ, ప్రాన్స్ కానీ, బిర్యానీలు కానీ బయట తినొద్దాంలే అని చెప్పి కొంతమంది అనుకుంటారు. ముక్కలేనిదే ముద్ద దిగని వాళ్ళుంటారు. సో అటువంటి వాళ్ళు కూడా ఈ 2 రోజులు కూడా కాస్తంత ఓర్పుగా ఉండండి. ఈ 2 రోజులు కూడా ఎట్టి పరిస్థితులలో కూడా నాన్ వెజ్ జోలి వెళ్ళకూడదు, కనీసం కోడిగుడ్డు కూడా తినకూడదు అన్న విషయాన్నైతే గుర్తుంచుకోండి. గుడ్డు కూడా మనకి నాన్ వెజ్తోనే సమానం. గుడ్డు ఏ చెట్టుకు కాయదు, ఏ పువ్వులాగా పుయ్యదు, కోడి పెడితేనే వస్తుంది, అదొక పిండం. సో గుడ్డుని కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ 2 రోజులు తినకూడదు.
ఇక ముఖ్యంగా ఈరోజు శివుణ్ణి ఆరాధించుకోవాలి. శివాలయానికి వెళ్లడం, చక్కగా శివుడికి పూజ చేసుకోవడం, వీలైతే కుదిరితే శివుడికి పాలాభిషేకం కానీ, నీటితో అభిషేకం కానీ, లేదంటే పంచామృతాలతోటి అభిషేకం కానీ, విభూతితోటి అభిషేకం కానీ, అన్నంతోటి అభిషేకం కానీ, గంధంతోటి అభిషేకం కానీ, ఇలా మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటితో శివునికి అభిషేకం చేయండి. ఇవి ఏవి కుదరకపోతే ఒక చెంబుడు నీళ్లల్లో చిటికెడు పసుపు వేసి ఆ నీటితోటి కాని శివుడికి అభిషేకం చేస్తే మీకున్నటువంటి రాహు కుజదోషాలు, సర్పదోషాలు, గ్రహదోషాలు, ఏలినాటి శనిదోషాలు, అర్ధాష్టమ శనిదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నిటికంటే ముఖ్యంగా ఈ ఒక్కరోజు ఉల్లి కానీ వెల్లుల్లి కానీ తినకూడదు. ఈ యొక్క ఉల్లి వెల్లుల్లి అనేది లేకుండా మిగతా కూరలు ఏవైనా కూడా వండుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు భోగి రోజు పులగం వండుకునే ప్రయత్నం చేయండి. అసలు పులగం ఒక్కటి వండుకుంటే పులగంలోకి ఏ కూర కూడా అవసరం లేదు, అదే మంచి టేస్టీగా ఉంటుంది. చక్కగా కాస్తంత నూనె వేసుకుని మంచిగా ఆ నూనెలో కొంచెం అల్లం ముక్కలు వేపుకుని, కొంచెం పచ్చిమిరపకాయలు వేసి వేపుకుని, కాస్తంత టమాటాలు 2 కోసుకుని వాటిని కూడా వేపుకుని, చక్కగా పెసరపప్పు నానబెట్టుకుని, అన్నము పెసరపప్పు రెండూ సమానంగా తీసుకుని మంచిగా ఉడకబెట్టుకుని కాస్తంత నెయ్యి వేసుకుని తింటే దానికి సాటి మరొకటి లేదు. ఆరోగ్యానికి మంచిది. అంతేకాకుండా పెసరపప్పులో ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో నాన్ వెజ్ తిన్నా కూడా మనకు అంత బలం రాదు. సో పులగం తినాలి అని చెప్పి మన శాస్త్రాలలో చెప్పి ఉన్నారు. కాబట్టి భోగి రోజు మీరు పులగం తినే ప్రయత్నమైతే చేయండి. అలాగే ఈరోజు పరమేశ్వరుణ్ణి పూజించుకోవడం మాత్రం తప్పనిసరి. చిన్నపిల్లలున్నవాళ్లు 15 సంవత్సరాల లోపు పిల్లల వరకు కూడా ఈ భోగి పండ్లు పోసుకోవచ్చు. భోగి పండ్లు పోసుకోవడం వల్ల పిల్లలకి ఆయురారోగ్యాలు, అంతేకాకుండా అష్టైశ్వర్యాలు లభిస్తాయి. వాళ్లకున్నటువంటి నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. పిల్లలు ఆరోగ్యంగా, బలంగా, దృఢంగా పెరుగుతారు. వారి యొక్క తలమీద నుంచి ఆ భోగి పండ్లు అంటే రేగిపండ్లు పడటం వల్ల వాళ్ళ యొక్క శరీరం అంతా కూడా శుద్ధి అవుతుంది. వారిలో అణువణువు కూడా శక్తి అనేది నిండుతుంది.
ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా రేగిపండ్లు తినాలి. మనకి రేగిపండ్లు ఆరోగ్యానికి చాలా మంచిది. భోగిపండ్లు పోసుకోవడం వెనక ఉండే శాస్త్రీయమైన అర్థం కూడా అదే. మన ఒంట్లో ఉండే విషకణాలన్నింటినీ కూడా తొలగించి మన శరీరం అనేది ఆరోగ్యంగా బలంగా ఉండడం కోసమని చెప్పి మన పెద్దలు ఇటువంటి సాంప్రదాయాలన్నీ కూడా తీసుకునొచ్చారు. అలాగే ప్రతి ఒక్కరి ఇంటి ముందు కూడా భోగిమంట వేసుకుని తీరాలి. ఇంట్లో ఉండే చెత్త, వేస్టు, పనికిరానివన్నీ కూడా మంటల్లో వేసి కాల్చేసేయాలి. అలాగే భోగి మంటలు పూర్తిగా చల్లారిన తర్వాత ఆ భస్మం ఏదైతే వస్తుందో ఆ భస్మాన్ని తీసి ఒక చిన్న డబ్బాలో పెట్టుకుని ప్రతిరోజు కూడా మీ బిడ్డలకు పెట్టండి. దీనివల్ల మీ పిల్లలకు ఉన్నటువంటి నరదృష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఇది మీరు ఎన్ని రోజులైనా కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే అది భస్మమే కాబట్టి ఇది మనకి అగ్ని అంటే ఒక హోమంగా చెప్పుకోవచ్చు. ఈ భోగిమంట మనకి ఒక హోమంతోటి సమానం, ఒక యజ్ఞంతోటి సమానం. కాబట్టి ఆ యొక్క హోమం యజ్ఞంతో చేసిన ఈ యొక్క భోగిమంట అనేది మనకి ఎంతో ఆరోగ్యాన్ని, ఎంతో ఆనందాన్ని, నరదృష్టిని తొలగించుకోవడం కోసం ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైన ప్రయోజనాలనేవి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క భోగి పండుగ రోజు మీ ఇంటి ముందు కనీసం 4-5 కట్టెలను తీసుకుని వచ్చి భోగిమంట వేసుకుని మీ ఇంట్లో పాత సామాన్లన్నింటినీ కూడా తీసివేసే ప్రయత్నమైతే చేయండి. పిల్లలకు ఖచ్చితంగా భోగిపండ్లు పోసుకోండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. అలాగే కొత్త బట్టలు ధరించండి. ఎవరి స్తోమతకి తగ్గట్లుగా వారైతే వేసుకోండి. సంక్రాంతి రోజు మాత్రం కనీసం మీరు 200 లేదా 500 రూపాయలు పెట్టైనా కానీ మీ పిల్లలకు కొత్త బట్టలు వేసే ప్రయత్నమైతే చేయండి. సంక్రాంతి పండుగ అంటే మనకి పెద్దల పండుగ కూడా అంటారు. కొంతమంది వారి యొక్క ఊరి సిద్ధాంతాల ప్రకారం భోగి రోజు పెద్దలకు పెట్టుకుంటారు, కొంతమందేమో సంక్రాంతి రోజు పెట్టుకుంటారు, మరికొంతమందేమో కనుమ రోజు పెట్టుకుంటారు. మీ యొక్క ఊరి సిద్ధాంతం ప్రకారం ఏ రోజుల్లో మీరైతే పెట్టుకుంటారో ఆ రోజుల్లో పెద్దలకి ఖచ్చితంగా పెట్టుకోండి. మనకి పెద్దల ఆశీర్వాదం, పితృదేవతల యొక్క ఆశీర్వాదం చాలా ముఖ్యం. దేవతల ఆశీర్వాదంతో పాటు మనకు పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు కూడా చాలా ముఖ్యం. తద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి అనేక రకాలైన సమస్యలు దూరమవుతాయి, కష్టాలు దూరమవుతాయి, పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఏ పని చేసినా కూడా ఆ పనిలో కలుసుబాటుతనం అనేది ఉంటుంది. అలాగే పుత్రసంతానం లేని వారికి కూడా ఈ దోషమే కారణమవుతుంది. కాబట్టి పితృదేవతల యొక్క ఆశీర్వాదం కోసం పెద్దలకి ఒక జత బట్టలు పెట్టుకోవడం, వాళ్ళకి ఇష్టమైన ఆహారాన్ని పెట్టడము, వాళ్ళకి మనస్ఫూర్తిగా నమస్కరించుకోవడం, వాళ్ళకి తర్పణాలు వదలడం, ఇటువంటివన్నీ కూడా ఖచ్చితంగా వారి యొక్క వారసులనేవారు చేసి తీరాల్సిందే అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి? ఎటువంటి నియమాలు పాటించాలి, ఏం చెయ్యాలి, ఏ కూర వండకూడదు, ఏం తినాలి, ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదా.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.